ఏయ్, ఏంటి వీడు వాళ్ళ నాన్న జెండానే పీకేశాడు.
Nayakudu సీన్ వేస్తున్నాడు.
వాడెందుకే సీన్ వెయ్యాలి?
అతనుకు నేనంటే ఇష్టం. అప్పుడప్పుడు నన్ను తినేసాలు చూస్తాడు.
రే, ఏంట్రా నీలా అలా చూస్తున్నావు?
ఇష్టం చూస్తున్నా, దానికేంటి ఇప్పుడు?
చూసి
చూసాకేంటి, వాడు అటువైపు వెళ్తాడు, నేను ఇటువైపు వస్తాను, అంతే.
అయితే నువ్వు కూడా వాడిని చూసావు అంతేగా?
అవును చూశాను, నాకు కూడా వాడంటే ఇష్టం.
రే, అలా అయితే వెళ్ళి మాట్లాడొచ్చు కదా.
ఏం మాట్లాడమంటావు? ఇప్పటి వరకు తను నన్ను క్లాస్మేట్గానే చూడలేదు, ఒక ఎమ్మెల్యే కొడుకుగానే చూస్తోంది.
ఆ డబ్బు పొగరు, అధికార పొగరు వాళ్ళలోనూ ఉంటాయి.
ఇప్పుడు నేను వెళ్ళి నవ్వుతూ మాట్లాడానే అనుకో, దాన్ని కూడా పొగరనే ఫీల్ అవుతుంది.
ఇదంతా మనకు సెట్టే అవ్వదు. వాడి గురించి ఎందుకు మాట్లాడాలి నీళ్ళు?
సర్లే.
మనిషి అన్నీ తెలుసుకొని బ్రతుకు బాగా తెలుసుకొనే, అయినా కానీ మనుషులకి ఒకటి మాత్రం తెలియదులే. మధుర స్వరంలో కోయిలలా తీయని గానం పాడాడు, ఎడ్లలాగా బండ్లని లాగుతూ పరిగెత్తాడు. అడవి నుండే పక్షులలా ఆకాశంలో ఎగిరాడు. మనిషిలాగా బ్రతకడమే మనిషి ఇంకా తెలుసుకోలేదు.
అన్నా.
ఏంటయ్యా?
మిమ్మల్ని చూడ్డానికి వేరే మిత్రులు వచ్చారు.
ఓ, ఇది వస్తున్నా.
అలాగే అన్నా.
రండి రండి.
నమస్కారం.
నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
పర్లేదు సార్.
కూర్చోండి బాబు, కూర్చోవయ్యా. ఎవరి దగ్గరైనా కూర్చొని మాట్లాడటం నేర్చుకోండి.
Okay sir.
నిలబడి మాట్లాడకూడదు, అర్థమైందా?
అర్థమైంది.
ఏంటయ్యా, ఏంటి విషయం?
సార్, మేము రఘువీర కాలేజీ ఫ్రెండ్స్.
ఓ, ఓ, వారిని చుట్టానికి వచ్చారా?
తన్ని కలిసి వెళ్దామని వచ్చాం. అవును సార్.
వారు ఇక్కడే ఎక్కడో ఉండుంటారు. కావాలంటే నేను వాళ్ళ అమ్మగారిని పిలుస్తాను, ఆవిడని అడుగుతారా?
అలాగే సార్.
ఏమన్నా కాఫీ టీ?
ఇప్పుడేం వద్దు సార్.
సరే. అవును, ఇంతమంది వచ్చారేంటి? ఏదైనా ప్రాబ్లమా?
అయ్యో అదేం లేదు సార్.
అదేం
లేదు సార్, లేదు.
అలాంటిదేం లేదు కదా? నేను పిలిపిస్తాను, మాట్లాడి వెళ్ళండి.
సరే సార్.
అరే కూర్చోండి, నేను ఇప్పుడే కదా చెప్పాను, కూర్చోండి, నేను పిలుస్తాను.
అలాగే సార్.
మరమ్మా, ఏమా మరమ్మా.
ఏంటి బావా?
మన రఘువీర్ని కలవటానికి ఫ్రెండ్స్ వచ్చారు.
బావా, మధ్యలో కూర్చుంది ఆ అమ్మాయి ఎవరో తెలియలేదా మీకు?
ఎవరు అమ్మాయి?
ఆ అమ్మాయి ఫోటోనే బావా, మన అబ్బాయి పుస్తకంలో చూశాను.
ఓహో, ఆ అమ్మాయినా ఇది? సరే సరే, నువ్వు వెళ్ళి మాట్లాడి ఏం కావాలో చూడు, వెళ్ళు.
సరే, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా.
రండి రండి, మీరందరూ మా అబ్బాయి ఫ్రెండ్సా?
అవునమ్మా.
అందరు బాగున్నారా? మా అబ్బాయిని చూడ్డానికి వచ్చారా?
అవునమ్మా.
వాడెప్పుడు పందుల దొడ్లోనే ఉంటాడు, ఇప్పుడు అక్కడే ఉండి ఉంటాడు. కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడొచ్చుగా. ఈలోగా నేను కాఫీ పెట్టి ఉంచుతాను.
సరే సరే,
వెళ్ళండి. ఏం తల్లి, నీ పేరేంట్రా?
లీలా.
నువ్వు నాతో రా, కాఫీ పెట్టడానికి నాకు కొంచెం హెల్ప్ చేయి. రా తల్లి, రా రామా, ఇది మనల్లే కదా, రా. మగాళ్ళ ప్యాంట్ షర్ట్ వేసుకొని ఆడపిల్ల సిగ్గుపడతావేంటి? మొట్టమొదటిసారిగా ఇంటికొచ్చావు, నీతో చాలా మాట్లాడాలి. నువ్వు మా అబ్బాయి క్లోజ్ ఫ్రెండ్స్ కదా, ఆ నీతోనైనా చనువుగా మాట్లాడతాడా? ఏంటమ్మా నేను అడుగుతూనే ఉన్నాను, నువ్వేం మాట్లాడవేంటి? ఇంట్లో ఒప్పుకుంటారుగా?
ఎందుకు ఒప్పుకోవాలి? ఏం చెప్తున్నారు నాకు అర్థం కాలేదు.
నువ్వు మా అబ్బాయి లవ్ చేసుకుంటున్నారు కదా.
అయ్యో, అలాంటిదేం లేదు మా, మేమిద్దరం క్లాస్మేట్స్ ఒకటిగా చదువుకున్నాం, అంతేకాని మీరు అనుకున్నట్టు వాడితో మాట్లాడలేదు కూడా.
ఏమిటమ్మా నువ్వు అనేది? నీతో ఒక్కసారి కూడా మాట్లాడలేదా?
లేదమ్మా.
భగవంతుడా, అయితే నువ్వు కూడా వాళ్ళ నాన్నలాగేనా వాడికి? దొరగారికి నచ్చుతుంది, ఒక్క మాట కూడా మాట్లాడ్డు. ఏం చెయ్యాలి వెండి?
ఏమా, రఘువీర వాళ్ళ నాన్న మాట్లాడుకోరా?
దాదాపు పదిహేను సంవత్సరాలైందమ్మా ఇద్దరు మాట్లాడుకొని.
పదిహేనేళ్ళ? ఏం ఏమైంది?
అదొక పెద్ద కథమ్మా, నాకు మా నాన్నగారికి మాత్రమే తెలిసిన కథ.
అన్నా, ఇక్కడేం చేస్తున్నారన్నా?
కనబట్ల పేకాట ఆడుతున్నాం, నువ్వు కూడా చెయ్యి, ఎందుకు కంగారు?
అవును, మీరు ఇక్కడ పేకాడుతూ ఉండండి, మీరు అక్కడికి వచ్చి చూడండి, గుడిబావులో పందులు మేపే పిల్లలు స్నానం చేస్తున్నారు.
వాళ్ళెల్లారా లోపలికి వచ్చారా? వాళ్ళకి ఇదే పని అయిపోయిందే.
వాళ్ళని వదిలిపెట్టకూడదు.
వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి. అసలు బావిలో దూకి అలర్ట్ చేయడం ఏం పని అది?
ఎప్పుడు చూసినా ఇదే చేస్తున్నారు.
రండి, వెళ్దాం రండి.
పదండి వెళ్దాం.
అదే పోయిన వారమే పంచాయతీలో తీరిపోయింది కదా, బావి దగ్గరికి ఎవరు రాకూడదని.
ఇంతకు ముందు వచ్చినప్పుడే కట్టేసి ఉండాల్సింది, వదిలేశారు, అందుకే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు.
అన్నా, తిమ్మరాజు వచ్చాడు.
అయ్యా నమస్కారం అయ్యా. అయ్యా విన్నారా అయ్యా?
విన్నాను.
ఒకే ఊర్లో ఉండి ఒకే చోటు పెరిగి ఎంత దారుణం చేశారో చూశారయ్యా.
కంగారు పడకు తిమ్మరాజు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా.
ఊరు మొత్తం ఈ ఘోరాన్ని చూసి తట్టుకోలేకపోతున్నారయ్యా.
రా, వెళుతూ మాట్లాడుకుందాం రా.
మేమేం చేయాలో మాకు అర్థం కావట్లేదయ్యా.
నువ్వు రా రా.
అయ్యా ఏంటయ్యా ఇక్కడ ఆపారు?
కాదు తిమ్మరాజు, సమస్య కొంచెం పెద్దదైంది. పోను పోను ఇంకా పెద్దదవుతుందేమో. అందువల్ల మనం కాస్త వివరంగా మాట్లాడుకునే నిర్ణయం తీసుకుందామని.
ఇక మీదట నిర్ణయం తీసుకోవడానికి ఏముందయ్యా, ఏముంది? రండయ్యా వెళ్దాం. తలుచుకున్న కొద్దీ గుండె పగిలిపోయేలా ఉందయ్యా. చిన్న పిల్లల్ని రాళ్ళు తీసుకుని కొట్టి చంపేశారయ్యా రాక్షసులు. అయ్యా ఇంత జరిగాక ఇక్కడ ఉండకూడదయ్యా, అక్కడ ఊరు మొత్తం బాధపడుతుంది. మీరు మీరు ఏం చేయాలో చెప్పండయ్యా, నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను.
రే కోదండం, వెనకెళ్ళు, మాట్లాడుకుంటున్నాం కదా. కాదు తిమ్మ, మేమన్నిటికీ సిద్ధంగానే ఉన్నాం. నువ్వేం చేయమంటావో చెప్పు.
నేనేం చెప్పనయ్యా, నలుగురు మతం పట్టిన ముసలోడు రాళ్లు తీసుకుని చిన్న పిల్లల్ని కొట్టి చంపారయ్యా. నా కొడుకు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇంటికొచ్చి మాట మంతి లేకుండా గడగడ వణుకుతూ కూర్చున్నాడయ్యా. వాళ్ళెవరు తప్పించుకోవడానికి వీల్లేదయ్యా, వాళ్ళని ఉరికంబం ఎక్కించాలి, ఉరికంబం. అయ్యా మీరు ఏం చెప్పినా సరే నేను నా కొడుకు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి సాక్ష్యం చెప్తాం.
నువ్వు చెప్పేది వింటుంటే నాకే గుండాగిపోయేలా ఉందయ్యా. ఎంత పెద్ద పార్టీ, ఎంతో మంది నాయకులు, ఎన్నో చోట్ల పోరాటాలు చేసినా కూడా ఈ కులపిచ్చి పట్టినోళ్లు ఇంకా ఇలా చేస్తున్నారని వింటుంటే నాకే అసహ్యంగా ఉంది, అసహ్యంగా ఉంది, అసహ్యంగా ఉంది తిమ్మరాజు. రే మున్స్వామి, అక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకున్నావా?
అన్నా ఫోన్ చేసి అడిగానన్నా, పరిస్థితి చాలా దారుణంగా ఉందట. అక్కడ ఊరు మొత్తాన్ని నిలబెట్టారు. ఇప్పుడు పోలీసు వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ అది ఇది చేశామంటే పెద్ద కలవరం జరిగేలా ఉంది. మనం జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలన్నా.
అన్నా ఏంటన్నా, తప్పు చేసిన హంతకుల్ని పట్టుకోవటానికి ఊరంతా ఎందుకు ఒకటిగా చేరుతుంది? న్యాయంగా మాట్లాడండి
ఏమయ్యా, నువ్వు చెప్పావని ఆ ఊళ్ళో నలుగురిని వెతికి కనిపెట్టి పోలీస్ కంప్లైంట్ ఇచ్చావనుకో, ఊరు మొత్తం పరువు సమస్యని వస్తుంది. ఏం చేయమంటావు? హా?
అయ్యా. ఎలాగయ్యా నలుగురు కులపిచ్చి నాలుగు వందల కుటుంబాల పరువు సమస్య ఎలా అవుతుందయ్యా? నాకేం అర్థం కావట్లేదయ్యా.
ఏమయ్యా, నాకు కూడా అదే అర్థం కావట్లేదు. అదే కాకుండా మన పార్టీకి ఇది అస్సలు పడదు. ఇవన్నీ వేర్లతో పీకేయాలని కదా మనం పదవికొచ్చాం. మళ్లీ అధికారంలోకి రావాలని పోరాడుతున్నాం. ఇప్పుడు నువ్వు చెప్పావని ఏదో ఒకటి చేసావనుకో, ప్రతిపక్షం లోపలకు దూరి గోల చేశాడంటే ఏం చేస్తావు?
అయ్యా మీరేదేదో మాట్లాడుతున్నారయ్యా, నాకు మతిపోతోంది. కానీ ఒకటయ్యా, మా ఊరు మా ఊరు జనాలు నన్ను మన పార్టీ నమ్ముందయ్యా, అది మాత్రమే చెప్పగలను.
ఏంటన్నా వాడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు చెప్పింది చెప్తున్నావు. ఏదైనా చెయ్యి చెయ్యి అంటున్నావే, మన దగ్గర ఏముంది చేయటానికి? పదవి లేదు, పవరు లేదు. ఊరికే ఏదో చెయ్యి చెయ్యి అంటే.
అవును తిమ్మరాజు, ఇప్పుడు వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కంటే మీ నలభై కుటుంబాల్ని కాపాడుకోవడమే ముఖ్యం. ఏంటే దానికి ముందు నువ్వు పార్టీలో పెద్ద పదవికి రావాలి. ఇప్పుడు నువ్వు ఒకటి చెప్పి అన్న ఇంకేదైనా ఒకటి చేశాడనుకో, ఆ కోపంలో వాళ్ళు నిన్నేమైనా చేస్తే అది మన అన్న తట్టుకోగలరా చెప్పు?
ఏంటి మౌనంగా ఉన్నారు? ఏదో ఒక నిర్ణయం తీసుకో.
సార్
ఏమయ్యా తిమ్మరాజు?
ఇది ఇప్పుడే వస్తానయ్యా.
సరే సరే వెళ్ళరా. తిమ్మరాజు, మేమంతా నీతోనే ఉన్నాం.
చెప్పయ్యా, చెప్పయ్యా, చెప్పు, ఏం జరిగిందో నాతో చెప్పయ్యా, నాతో చెప్పు.